ఎవరు వీరు అంటే వేరుగా ఉండి ఆశపడేవారు. దేని నుండి వీరు వేరుగా ఉంటున్నారు అంటే వాక్యము నుండి వేరైనటువంటి స్థితి, సంఘము నుండి వేరైనటువంటి స్థితి, భక్తి నుండి వేరైనటువంటి స్థితి, దేవునితో సహవాసంలో నుండి వేరైనటువంటి స్థితి. ఇటువంటి స్థితి ఎవరిలో అయితే ఉందో వారు క్రీస్తు విరోధులుగా పిలువబడుతున్నారు. ఎందుకంటే దేవాది దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. ఇదే జ్ఞానాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో, ఎవరైతే ఇట్టి జ్ఞానానికి విరోధంగా ఉంటున్నారో వాళ్ళకి దేవుడు అంటే ఏం లేదట, భయం లేదు, భక్తి లేదు. భయం ఉన్నట్టు భక్తి ఉన్నట్టు నటిస్తున్నారు కానీ వాళ్ళ భయం కానీ భక్తి కానీ ఇస్మంత అయినా కూడా కనపడడం లేదు. కానీ మనము ఆ యొక్క దేవుని ఆజ్ఞల నుండి వేరైపోతున్నామేమో, దేవుని యొక్క సహవాసంలో నుండి వేరైపోతున్నామేమో, భక్తిలో నుండి వేరైపోతున్నామేమో, దేవుని క్రియలలో నుండి వేరైపోతున్నామేమో.